వెల్కమ్ టు ఎన్ఎస్టివీ న్యూస్ నా పేరు ప్రతిభ బుల్టెన్ల ముందుగా హెడ్లైన్స్ నిర్మల్ జిల్లా బైన్సా పట్టణంలో కాంగ్రెస్ కార్యాలయంలో ముధోల్ నియోజకవర్గంలోని ఏడు మండలాలలో సీఎం రిలీఫ్ ఫండ్ పద్దెనిమిది చెక్కులను దాదాపు ఆరు లక్షల రూపాయల చెక్కులను బాధితులకు పంపిణీ చేసిన ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ భోస్లే నారాయణరావు పటేల్ సీఎం సహాయ గురించి ముఖ్యమంత్రి ద్వారా శాంక్షన్ చేపించిన ఉత్తాభక్తి సాయాన్ని దాదాపుగా ఇరవై బెనిఫిషర్లకు ఆరు లక్షల చెట్లు పంపిణీ చేయడం జరిగింది ఇంకా ఎవరైనా గ్రామంలో సీఎం సాయంత్ర గురించి ఎక్కడైనా ట్రీట్మెంట్ చేసుకుంటే హాస్పిటల్లో బిల్లు తీసుకొచ్చి సబ్మిట్ చేస్తే వాళ్ళకి ఎలాంటి ఖర్చు లేకుండా సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించి ఇప్పించడం జరుగుతుంది ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందికి సాయాలు అందించడం జరుగుతుంది అంతేకాకుండా రాజు ఆరోగ్యశ్రీని కూడా పది లక్షల వరకు పెంచి సామాన్య ప్రజలకు ఆదుకోవడం జరుగుతుంది మరి అంతేకాకుండా ఈ పొలం బాటలో దాదాపుగా జూపల్లి గారి ఫండ్స్లో రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రతి పొలం బాట కింద కోతలగావ్కు పది లక్షలు మాగాంకు పది లక్షలు గుండెగాంవ్ గ్రామానికి పది లక్షలు తిమ్మాపూర్కు పది లక్షలు బోర్గావ్కు పది లక్షలు బోరగావంకు పది లక్షలు మేంబర్కు పది లక్షలు కోడగాంకు పది లక్షలు బోల్సాకు పది లక్షలు ధర్మూరాకు పది లక్షలు లోకాశరానికి పది లక్షలు మైలాపూర్కు పది లక్షలు బాసర్కు పది లక్షలు అంబకంటికి పది లక్షలు నింబాకేకు పది లక్షలు ఓలాకు పది లక్షలు పొల్లమాడకు పది లక్షలు కాకిమేదికి పది లక్షలు మరి అంతేకాకుండా సొనారి సోనారి గ్రామానికి కూడా పది లక్షలు ఏడ్బిడ్ గ్రామానికి కూడా పది లక్షలు కుబీర్ మండలం రాజులకు పది లక్షలు కుబీర్ మండలంలో కుబీర్కి తొమ్మిది లక్షలు కసరాకు పది లక్షలు సాంగ్కి పది లక్షలు సాంగి చౌండ్కి పది లక్షలు ఇట్లా పొలం బాట కోసం ఏదైతే వ్యవసాయదారులు ఉన్నారో మొలం వెళ్ళేటప్పుడు ఎరువు అనుకోండి మరి అదేవిధముగా చైన్లు వెళ్ళడానికి పొలంబాట కార్యక్రమం కోసం బురుదోలో మృదోలో వెళ్ళకుండా కల్వట్లు అనుకోండి గ్రావెల్ అనుకోండి దానికి పూర్తి రోడ్డు ఉండాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైం గతంలో పొలం బాటలో ఎప్పుడు కూడా చేళ్లకు రోడ్లు ఇవ్వలేదు రెడ్డి గారి ఆధ్వర్యంలో జూపల్లి గారి ఆధ్వర్యంలో మట్టి విక్రమ గారి ఆధ్వర్యంలో మరి దాదాపుగా ఇప్పుడు పొలం బాట కింద రెండున్నర జరుగుతుంది మరి ఇంకా చాలా గ్రామాల నుంచి వినిస్తులు వచ్చినాయి అవి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది త్వరలోనే చాలా గ్రామాలతో ఈ పొలం పాటకు ట్రైన్లకు వెళ్ళడానికి కుటుంబం కోసం దాన్ని కూడా ఇతరులు మంజూరు చేపించి ఆ పొలం పాట రైతులకు అసౌకర్యం కలగకుండా బ్రహ్మాండంగా వాళ్ళ ట్రైన్లు వెళ్ళడానికి

గవర్నమెంట్ లెవెల్లో ఏ రకంగా దానికి ఎంత డబ్బు అవసరం ఉంటుంది అది ఆలోచించి మనం ముఖ్యమంత్రితో ముఖ్యంగా మందితో మాట్లాడి అవసరాలను బట్టి మనకు అవసరం ఉందా లేదా నాలుగు రోజుల కోసం రెండు కోసం కోర్టు కోట్లు గవర్నమెంట్ డబ్బులు తెచ్చింటుంది ఒకవేళ అది అవసరం ఉండేది ఎప్పటి నుంచో నడుస్తున్న కార్యక్రమం అది నైట్ అది అయ్యేది కాదు అవసరాన్ని బట్టి నిధులు మందు